కాంగ్రెస్ పార్టీలో తన వైఎస్సార్టీపీని విలీనం చేసిన ys sharmila తదుపరి అడుగులు ఏ విధంగా ఉండబోతున్నాయో అందర్లోనూ ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలో ఆమె గురించి తెలంగాణ ముఖ్యమంత్రి, పీసీసీ అధ్యక్షుడు revanth reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఓ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చిన cm revanth reddy షర్మిలను తమ పార్టీ ఏపీ నాయకురాలని, అలాగే ఏపీ కాంగ్రెస్ నాయకురాలని పలుసార్లు సంబోధించారు. revanth reddy చేసిన ఈ వ్యాఖ్యలే సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ వ్యాఖ్యలకు అర్థం ఏంటా అని చర్చ నడుస్తోంది. అంటే షర్మిల తెలంగాణకు రావడం రేవంత్ రెడ్డికి ఇష్టం లేదా? లేకపోతే పార్టీ విలీన సమయంలోనే షర్మిలకు కాంగ్రెస్ అధిష్టానం ఏమైనా స్పష్టమైన మార్గదర్శకాలు ఇచ్చిందా అంటూ భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పార్టీ విలీనానికి ముందే తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో షర్మిల పోటీ చేయలేదు. కానీ ప్రచార సమయంలో మాత్రం రేవంత్ రెడ్డిపై బలమైన విమర్శలు చేశారు. revanth reddy కూడా ధీటుగానే స్పందించారు. ఇప్పుడు కుమారుడి వివాహానికి ముఖ్యమంత్రిని షర్మిల ఆహ్వానించారు. కానీ revanth reddy మాత్రం షర్మిలను ఏపీ నాయకురాలు అని నొక్కి చెప్పడం వెనుక ఆంతర్యం ఏమై ఉంటుందా అని చర్చ నడుస్తోంది. తెలంగాణలో అన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసినా షర్మిల ఏపీ నాయకురాలేనా అని రాజకీయ నిపుణులు విశ్లేషిస్తున్నారు.